Hi friends, welcome to our channel. ప్రభావతిని బుట్టలో వేసుకోవడానికి నాట్యం నేర్చుకుంటానని కాలు విరక్కొట్టుకున్న రోహిణి. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ట్యాప్ చేయండి. అయితే ప్రభావతి డ్యాన్స్ స్కూల్కి ఎవరూ రాలేదు, నా నమ్మకం పోయింది అని చెప్పి వాళ్ళ హస్బెండ్తో చెప్తూ ఉంటుంది కదా. అయితే ఈ డ్యాన్స్ స్కూల్ని ఎలా నడపాలో నాకే అర్థం కావట్లేదని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే తర్వాత డే యాజ్ యూజువల్గా కళ నాట్యం నే నాట్యం నేర్పించడానికి అయితే వస్తుంది. వచ్చేసరికి ఇంకా అక్కడికి మీనా బాలు కూడా వస్తారు. అయితే మీనా నేను నాట్యం నేర్చుకుంటాను అత్తయ్య అంటే నన్ను ఎగతాళి చేయడానికి వచ్చారా అని చెప్పి వాళ్ళ వదినతో అంటూ నేను నేర్పించను అంటూ ఉంటుంది. నేను చేస్తాను అత్తమ్మ, మీరు మాకు నాట్యం నేర్పించండి, నేను చేయగలను అని చెప్పి అయితే ప్రభావతి దగ్గర నాట్యం నేర్చుకుంటానని చెప్పి మీనా అయితే అంటుంది. చెప్పినట్టు చేయాలి, తర్వాత రాలేదు అది కాదు కుదరదు అది ఇది అని చెప్పి సాకులు చెప్పకూడదు అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. ఖచ్చితంగా నేర్చుకుంటానని చెప్పి ప్రభావతితో పాటు మీనా కూడా తను చేస్తున్నట్టు నాట్యం అయితే నేర్చుకుంటూ ఉంటుంది. అయితే అదే సమయంలో ఎలా నడుస్తుందో డ్యాన్స్ స్కూల్ చూద్దామని చెప్పి అయితే రోహిణి అయితే అటుగా వస్తుంది. అయితే ఇంకా మీనా తన దగ్గర డ్యాన్స్ నేర్చుకోవడం చూసి వీళ్ళిద్దరు కలిసిపోతారేమో, వీళ్ళిద్దరు కలిసిపోతే నేను ఒంటరి దాన్ని అయిపోతాను, మళ్ళీ అత్తమ్మ సపోర్ట్ కూడా నాకు ఉండదు, ఎలాగైనా సరే అత్తమ్మని నా బుట్టలో పడేసుకోవాలని చెప్పి అయితే రోహిణి అనుకుంటూ ఉంటుంది. అయితే ఏమైంది డప్పులమ్మ అని చెప్పి బాలు అడుగుతాడు. ఏం లేదు, నేను కూడా డాన్స్ నేర్చుకుందాం అనుకుంటున్నాను బాలు అని చెప్పి అయితే అంటుంది రోహిణి. అయ్యేసరికి ఆ మాట విని ప్రభావతి అండ్ మీనా కూడా షాక్ అవుతూ ఉంటారు. అయితే నువ్వు డాన్స్ నేర్చుకుంటావు అంటే, ఆ నేర్చుకుంటాను అత్తయ్య, నేను కూడా డాన్స్ నేర్చుకుంటాను, మీనా చేయగలిగినప్పుడు నేను చేయలేనా, నేను కూడా మీ దగ్గర డాన్స్ నేర్చుకుంటాను, నాకు కూడా నేర్పించండి అని చెప్పి రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది. అయితే ఇంకా ప్రభావతి అయితే చెప్పేనా, నాకు సహాయం చేయాలన్నా నా పెద్ద కోడలే, నాకు నా నా దగ్గర పాఠాలు నేర్చుకోవాలన్నా నా పెద్ద కోడలి, నేర్పిస్తాను రోహిణి, నీకు కూడా నేర్పిస్తాను, నా తర్వాత నువ్వే ఈ డాన్స్ స్కూల్కి శిష్యురాలు అవుతావు, దీన్ని నడిపించేది నువ్వే అని చెప్పి అయితే ప్రభావతి ఓ రోహిణిని పొగిడేస్తూ ఉంటుంది. అయితే ఇంకా సరే అని చెప్పి రోహిణికి కూడా డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. నేర్పిస్తూ ఉంటే మీనా కంటే ఆల్రెడీ తను చేయగలిగే I mean capability ఉంది కాబట్టి మీనా సరిగ్గా ప్రభావతి చెప్పినట్టుగా త్వరగా నేర్చుకుంటుంది. బట్ రోహిణికి అవి చేసే అవి తెలియక సడన్గా అయితే మేము ప్రభావతి చేస్తున్నట్టే చేయాలి, చాలా ఫాస్ట్గా నేర్చుకోవాలని చెప్పి టిప్స్ నేర్చుకోకుండా ఫస్ట్ డైరెక్ట్గా డాన్స్లో దిగడం వల్ల తనైతే పడిపోతుంది. పడిపోయేసరికి సడన్గా కాలైతే బెనుగుతుంది. బెనిగేసరికి తను అసలు లేవలేకపోయేసరికి ఇంకా మీనా ప్రభావతి కలిసి తననైతే హాస్పిటల్కి తీసుకెళ్తారు. అయ్యేసరికి తెలియనప్పుడు ఎందుకమ్మా డాన్స్ నేర్చుకోవడం, తర్వాత ముందు నిదానంగా వేరే నేర్చుకుని తర్వాత నేర్చుకోవచ్చు కదా, ఎందుకు కాలు విరగొట్టుకున్నావు అని చెప్పి అయితే డాక్టర్ అంటుంటారు. అది కాదు డాక్టర్, నేను ఎలాగైనా డాన్స్ నేర్చుకోవాలని చెప్పి అంటుంటారు. ఇంకా మాట్లాడితే ప్రభావతి వింటూ ఉంటుంది. ఎంత ఎంత ఇంట్రెస్ట్ డాన్స్ అంటే రోహిణికి ఎలాగైనా డాన్స్ నేర్పించాలి నేను అని చెప్పి అయితే ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక మీనా కూడా అలా ఎలా కాలు ఇరక్కొట్టుకున్నావు రోహిణి అని చెప్పి మీనా అయితే రోహిణిని పలకరిస్తూ ఉంటుంది. ఇంకా పలకరిస్తూ ఉంటే అనుకోకుండా పడిపోయాను మీనా అని చెప్పి అయితే అంటుంది. అయినా నీతో పాటు నేను నేర్చుకోగలను, నువ్వు ఒక్కదానే పెద్ద నేర్చుకున్నట్టు నా కాలు విరిగిపోయింది నేనేమి చేయలేను అనుకుంటున్నావేమో అని అని చెప్పి అయితే మీనాకి తిట్టినట్టుగా సమాధానం అయితే చెప్తుంటుంది. నువ్వు నేర్చుకుంటానంటే నేనేం చేస్తానని చెప్పి మీనా అంటుంది. చూడు నీకన్నా నేను బాగా నేర్చుకుంటాను, ఎప్పటికైనా నేను నీకు పోటీకి వస్తానని చెప్పి అయితే రోహిణి అంటుంది. అయితే ఇంకా సరే నేర్చుకో, నాదేం నాకేం అభ్యంతరం లేదని చెప్పి అయితే రోహిణి అంటూ ఉంటుంది. నిజంగానే రోహిణి ఆ కాలు క్యూర్ అయిన తర్వాత డాన్స్ నేర్చుకుంటుందా, రోహిణి మీనాకి రోహిణికి మధ్య పోటీ వస్తుందా లేదా అనేది మనం రాబోయే ఎపిసోడ్స్లో అయితే చూద్దాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.